నేను మొన్న ఒక ఇంటికి వెళ్ళాను. ఉత్తరం రోడ్డుకి వాళ్ళ యొక్క దక్షిణం ఎత్తు ఆరు అడుగుల ఎత్తు పెట్టారు. ఏం ఏం మాట్లాడతారు? ఎవడో వచ్చాడంటే వాస్తు పండితుడు. ఆ వచ్చిన వాడు ఏం చేశాడంటే పదిహేడు సంవత్సరాల్లో వంద కోట్ల ప్రాపర్టీస్ మొత్తం సోల్డ్ అవుట్. సరైన వ్యక్తిని మీరు సంప్రదించకపోతే మంచి జరగడం తర్వాత అండి, చెడు జరగకుండా ముందు చూసుకో. సార్ మా పిల్లలు అసలు విదేశాలకు వెళ్ళి మంచి చదువులో రాణించాలి, ఒక టాలెంటెడ్ పర్సన్స్ కావాలి, మా పిల్లలు సైంటిస్ట్ కావాలి, నాలెడ్జ్లో వాళ్ళని మించిన వాళ్ళు ఉండొద్దు అంటే మీరు స్థలం గుర్తుపెట్టుకోండి. మన మహానుభావులారా, దయచేసి వీడియో మొత్తం చూడండి, సగం చూసి మీరు డిసైడ్ చేసుకోకండి. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మా పిల్లలు విద్యలో ఒక టాప్ మోస్ట్ రేంజ్ వెళ్ళాలి సార్, చదువులో మంచి నిపుణులు తయారు కావాలి, అలాంటి వాస్తు ఏమైనా ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతారండి. సో ఈరోజు మీ అందరి కోసమే ఈ స్పెషల్ ఎపిసోడ్. నిజంగా ఈ వీడియో చూడడం నిజంగా మీరు చూడగలిగితే మీరు అదృష్టవంతులు అని అనుకోవచ్చు. కడితే హండ్రెడ్ పర్సెంట్ అది అవుతుంది, కేవలం చూస్తే కాదండి. ఓకే, సో ఇలాంటి సీక్రెట్స్ ఇన్ఫర్మేషన్స్ మన ఛానల్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. Stay tune to our channel. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే చాలామందికి కూడా మీరు షేర్ చేయండి, పది మందితో కూడా మీరు ఈ మాట చెప్పండి మన ఛానల్ గురించి కూడా. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఎలాంటి ఇండ్లల్లో అసలు టాలెంటెడ్ వాళ్ళు ఉంటారు. జస్ట్ మీకు కొన్ని శాంపుల్స్ లాగా నేను చెప్తూ వెళ్తాను. వేద పండితులు, చిత్రకారులు, ఉద్యోగులు, శిల్పులు, సంగీత విద్వాంసులు, వాస్తు జ్యోతిష్య పండితులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఇలాంటి ఎక్స్పర్ట్స్ మొత్తం కూడా మీరు నిజంగా ఒక ప్రొఫెషనల్ లెవెల్లో వెళ్ళాలంటే ఇల్లు ఎలా ఉండాలి. సో చూడండి, నెక్స్ట్, బుద్ధి బలముతో జీవనము చేయువారు, తెలివితేటలు, విద్యా ప్రావీణ్యతలో విద్యా ప్రావీణ్యతతో విద్యపై శ్రద్ధ, అభిమానము కావాలి. సో మరి ఇవన్నీ కావాలంటే నిజంగా ఇంట్రెస్ట్ లేని వ్యక్తికి కూడా ఇంట్రెస్ట్ తీసుకొని రాగలిగే ఒక టాలెంటెడ్ హౌస్ మీరు బిల్డ్ చేయాలి. సో వాటికి సంబంధించిన రహస్యాలు చూడండి. ఇలాంటి టాలెంట్ కావాలంటే నార్త్ సౌత్ అండి, అంటే ఉత్తర దక్షిణాలు అనేవి పొడవు ఉండాలి స్థలం, తూర్పు పడమరలు స్థలం వెడల్పు తక్కువ ఉండాలి, ఉత్తరం రోడ్ ఉండాలి. కండిషన్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా.
అలాగే ఉత్తరంలోనే రోడ్డు ఉండి ఉత్తరంలోనే మెయిన్ డోర్ ఉండాలి. దక్షిణం ఖాళీ తక్కువ ఉండాలి అండ్ దక్షిణం ఎత్తుగా ఉండాలి. ఉత్తరం ఖాళీ ఎక్కువ ఉండాలి, ఉత్తరం పల్లంగా ఉండాలి. సో గుర్తుంది కదా, ఉత్తరం పల్లం ఉండాలి, ఖాళీ ఎక్కువ ఉండాలి, ఈస్ట్ వెస్ట్ సమానమైన ఖాళీ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తూర్పు పడమరలు సమానమైన ఖాళీ పెట్టి దక్షిణ ఖండం ఇల్లు నిర్మించి దక్షిణంలో ఖాళీ తక్కువ, పొడవు మొత్తంలో ఒక భాగం పెట్టి ఉత్తరంలో రెండు మూడు భాగాలు నాలుగు భాగాలు పెడితే ఇంకా చాలా సూపర్. ఈశాన్యంలో నీటి ప్రవాహం ఉండాలి, అంటే ఈశాన్యం వైపుగా నీటి ప్రవాహం ఉంటుంది కదా, మామూలుగా చిన్న కాలువలు అట్లాంటివి ఉండాలి. నెక్స్ట్ అధిక పల్లం ఉత్తరంలో పెట్టి అధిక ఎత్తు దక్షిణంలో పెడితే, సో ఇక్కడ నేను ఒక మాట చెప్పాను, దక్షిణంలో ఎత్తు ఉండాలి, ఉత్తరంలో తక్కువ ఉండాలి అని చెప్పాను. మన మహానుభావులారా దయచేసి వీడియో మొత్తం చూడండి, సగం చూసి మీరు డిసైడ్ చేసుకోకండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే దక్షిణం ఎత్తు ఉండాలి ఉత్తరం తక్కువ ఉండాలని చెప్పి ఇట్లా పెడతారు. ఇది కాదండి పద్ధతి, ఇది పద్ధతి. దక్షిణం ఎత్తు ఉండాలంటే ఉత్తరం కంటే మీ పొడవు ఒక వంద ఫీట్లు ఉందనుకోండి, జస్ట్ ఒక వన్ ఫీట్ హైట్ రేజ్, ఉత్తరం వన్ ఫీట్ డౌన్ అంతే. నేను మొన్న ఒక ఇంటికి వెళ్ళాను, ఉత్తరం రోడ్డుకి వాళ్ళ యొక్క దక్షిణం ఎత్తు ఆరు అడుగుల ఎత్తు పెట్టారు. ఏం ఏం మాట్లాడతారండి? ఎవడో వచ్చాడంటే వాస్తు పండితుడు, ఆ వచ్చిన వాడు ఏం చేశాడంటే మొత్తం నీకు దక్షిణం ఎత్తుండాలి అని చెప్పి మొత్తం కనీసం నూట యాభై ట్రక్కుల మట్టిని పోపించేశాడు. ఏం చెప్పాలి, ఏం చెప్పాలి చెప్పండి. ఒక అరవై అడుగుల ఖాళీ ఉంది, మొత్తం నింపి పడేశారనమాట. అది పెట్టిన తర్వాత ఇది ఎక్కడో జరగలేదండి, చెన్నై మొన్న రీసెంట్గా నేను వెళ్ళాను కదా, ఎప్పుడు వెళ్ళానంటే జనవరి రెండు వేల ఇరవై ఐదులో వెళ్ళాను, జనవరి ఏడవ తేదీ రోజు అక్కడ ఉన్నాను నేను. ఆ టైంలో నిజంగా ఆరో తారీఖు అనుకుంటా, ఏడో తారీఖు ఏడో తారీఖు రిటర్న్లో ఉన్నాను. ఆరో తారీఖు అక్కడికి వెళ్తే అంతకుముందు ఉన్నప్పుడు చాలా బాగుంటాయి. మరి బాగున్నప్పుడు ఎందుకు చూపించారు సార్ అనే ప్రశ్న రావచ్చు. వాళ్ళు ఒక టాయిలెట్ ఎక్స్టెన్షన్లో బయట కడదాము, ఎక్కడ కడదామని ఒక వాస్తు వాళ్ళని పిలిపిస్తే ఆయన వచ్చి అసలు దక్షిణం పల్లం ఉందే, అసలు నీకు ఇట్లా ఉంటే మొత్తం నష్టం జరుగుతుంది, ముందు నింపు ముందు నింపు అని చెప్పి ఆయన బలవంతంగా నింపి పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పదిహేడు సంవత్సరాలు ఏమో అయింది. పదిహేడు సంవత్సరాలు వంద కోట్ల ప్రాపర్టీస్ మొత్తం సోల్డ్ అవుట్, అమ్ముకొని రోడ్డు మీద పడిపోయారు. సరైన వ్యక్తిని మీరు సంప్రదించకపోతే మంచి జరగడం తర్వాత అండి, చెడు జరగకుండా ముందు చూసుకోండి. అది ముందే క్లియర్గా చెప్తున్నాను నేను. సో ఈ సలహా అయితే మీరు గుర్తుపెట్టుకోండి. దక్షిణం ఎత్తు ఉండాల్సిందే, ఉత్తరం తక్కువ ఉండాల్సిందే. బట్ ఎంత అంటే జస్ట్ దీనికంటే కొంచెం ఎత్తు అంతే, గుర్తుపెట్టుకోండి, మరీ ఎత్తు తీసుకోవద్దు. నెక్స్ట్, ఒకవేళ ఇలాంటి ఇండ్లు మనం కడితే ఇలాంటి ఇంట్లో మేధావులు పుడతారు, విద్యావంతులు పుడతారు, పండితులు జన్మిస్తారు. అలాంటి ఇంటి లోపల కొత్తగా కాపురం పెట్టి పిల్లలను కంటే ఇలాంటి లక్షణాలు వస్తాయి. దీన్ని సుస్థాన భూమి అంటారు. అర్థమైందా? నైరుతి నుంచి ఆగ్నేయం సమానమైన ఎత్తు, వాయువ్యం నుంచి ఈశాన్యం సమానమైన పల్లం, ఈ రెండు హైట్ రేజ్ అయి ముందు డౌన్ అవుతుంది, సమానంగా డౌన్ అవుతుంది. సో మళ్ళీ కొంతమందికి డౌట్ రావచ్చు, సార్ నైరుతి కంటే వాయువ్యం పల్లం ఉండాలి, నైరుతి కంటే ఆగ్నేయం పల్లం ఉండాలి. ఇందులో అది కాదండి. నైరుతి అండ్ ఆగ్నేయం సమానంగా ఉండి వాయువ్యం ఈశాన్యం సమానంగా డౌన్ ఉండాలి. అది నంబర్ వన్ అది. సో ఇది వెరీ వెరీ పవర్ఫుల్. నెక్స్ట్, విద్యా పాండిత్యంలో పాటు సునాయాసముగా ధనం సంపాదిస్తారు. సో ధనం కూడా కావాలంటారు కదా, సో నంబర్ వన్గా ఇది ఉంటుంది. ధనం, విద్య, దైవోపాసన, శుచి, శుభ్రత, పూజలు, వ్రతాలు చేస్తారు. నెక్స్ట్, కానీ వీరు రాజు కాలేరు. అంటే దీని అంతరార్థం ఏంటంటే విద్యావంతులు, టాలెంటెడ్ పర్సన్స్ ఇందులో తయారవుతారు. రాజు కాలేరంటే మీరు ఒక మంత్రి కావాలి, మీరు ఒక పొలిటీషియన్ కావాలి, దానికి ఇది హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయదు. అర్థమైందా? మీరు ఒకరి కింద, ఫర్ ఎగ్జాంపుల్ మినిస్టర్ కింద నేను ఉంటాను సార్, నేను ఒక ఎమ్మెల్యేగా, నో ప్రాబ్లం. ఇది ఎమ్మెల్యే మినిస్టర్ లెవెల్ వరకు యాక్సెప్ట్, నార్త్ ఫేసింగ్ అనేది యాక్సెప్టెడ్. ఒక సీఎం లెవెల్ క్యాండిడేట్స్కి అయితే ఇది not accepted. But పొలిటికల్గా ఇది కొంచెం డౌన్ఫాలే ఉంటుంది కాబట్టి దీన్ని అంతగా ప్రిఫర్ చేయకపోవడమే మంచిది. ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్, ఒకరి కింద ఉండి వారి టాలెంట్ని నిరూపించుకోగలుగుతారు. ఉత్తరం ఫేసింగ్ ఎప్పుడు కూడా రాజకీయ నాయకులకు కాదు. సో అందులో చిన్న చిన్న పొలిటికల్ లెవెల్ పర్వాలేదండి, హై లెవెల్కి అయితే ఇది పనికిరాదు. నోట్, ఈస్ట్ వెస్ట్ సౌత్ చదువుకి పనికి రాదా అని మళ్ళీ ప్రశ్నించే వాళ్ళు ఉంటారండి. అవన్నీ పని చేస్తాయి, పని చేస్తాయి, అది ఇష్యూ లేదు. బట్ స్పెషల్లీ మాకు ఇది కావాలి అంటే ఇది అన్నిటికంటే టాప్ మోస్ట్ ర్యాంక్లో ఉంది అని మీకు క్లియర్గా చెప్పేస్తున్నాను నేను, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకా మిగతా ఫేసింగ్స్ కూడా పర్వాలేదు, బట్ నార్త్ అయితే అన్నిటికంటే చాలా చాలా ముఖ్యమైనది. ఇందులో నిజంగా మీరు మా పిల్లలు మంచి టాలెంటెడ్లో ఉండాలి సార్, మా పిల్లలు అసలు విదేశాలకు వెళ్ళి మంచి చదువులో రాణించాలి, ఒక టాలెంటెడ్ పర్సన్స్ కావాలి, మా పిల్లలు సైంటిస్ట్ కావాలి, నాలెడ్జ్లో వాళ్ళని మించిన వాళ్ళు ఉండొద్దు అంటే మీరు స్థలం గుర్తుపెట్టుకోండి, ఉత్తరం ఫేసింగ్ టాప్. మీ పేరుకు కనుక అది మ్యాచ్ అయ్యి మీ నక్షత్రానికి మ్యాచ్ అయితే ఉత్తరం ఫేసింగ్ మీరు తీసుకోండి. నైరుతి నుంచి ఆగ్నేయం సమానమైన ఎత్తు, వాయువ్యం నుంచి ఈశాన్యం సమానమైన పల్లం పెట్టి మీరు ఇల్లు కట్టి ఉత్తర దక్షిణాలు మనం స్థలం పొడవుగా ఉండేటట్టు చూసుకొని, తూర్పు పడమర సమానమైన ఖాళీ, దక్షిణంలో తక్కువ ఖాళీ. తక్కువ అంటే మరి వన్ ఫీట్ కాదండి, వన్ పార్ట్. పొడవు నలభై ఐదు ఉందనుకోండి, ఐదు అడుగులు వదిలేసేయాలి. మీ ఇష్టం వచ్చినట్టుగా మేము తక్కువ అన్నారు కాబట్టి నేను ఒకటే అడుగు పెడతా కాదండి, తప్పిది. సో ఖచ్చితంగా ఒక భాగం వదిలి ఉత్తరంలో కనీసం రెండు మూడు భాగాలు అంటే పది పదిహేను ఇరవై మొత్తం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయిన దగ్గర నుంచి కౌంట్ తీసుకోవాలి. అలా తీసుకొని గనక మీరు ఇల్లు నిర్మిస్తే ఇది అన్నిటికంటే పవర్ఫుల్ హౌస్ తయారవుతుంది. సో ఇలాంటి వాస్తు రహస్యాలు అనేవి చాలా వరకు అరుదండి, ఎవరు తీయరు.
సో వీటికి సంబంధించిన ఎంతో పరిశోధన చేసి మనం వాస్తు రఘువీయం నుంచి ఈ రహస్యాలన్నీ బయటికి తీసాం. సో పది మందికి ఉపయోగపడుతుందనే ఒక కాన్సెప్ట్లో మనం వీటికి సంబంధించిన రహస్యాలన్నీ మీకు చెప్తున్నాం. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పది మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.